Hi hello welcome to political updates. T D P Janasena ఎట్టకేలకు పొత్తులు కుదిరి సీట్ల సర్దుబాటు జరిగి తొలి జాబితా విడుదల చేసింది. నూట పద్దెనిమిది మంది అభ్యర్థులతో పొత్తుల జాబితాను విడుదల చేశారు. అందులో తెలుగుదేశం తొంభై నాలుగు, జనసేన ఇరవై నాలుగు సీట్లతో విడుదల చేశారు. అయితే తెలుగుదేశం సంబంధించిన తొంభై నాలుగు మంది అభ్యర్థులు ఎవరో ఏంటో ఒక్కసారి మనం చూద్దాం. నియోజక నియోజకవర్గాల వారీగా రిపీట్ నియోజకవర్గాల వారీగా తెలుగుదేశం యొక్క తొంభై నాలుగు సీట్లు, ఆ అభ్యర్థుల వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇచ్చాపురం బెందాళం అశోక్, టెక్కలి అచ్చెన్నాయుడు, ఆముదాల వలస కూన రవికుమార్, రాజాం కొండ్రు మురళీమోహన్, కురుపాం తొయ్యక జగదీశ్వరి, పార్వతీపురం విజయ్ బోనెల, సాలూరు గుమ్మడి సంధ్యారాణి, బొబ్బిలి బేబీ నాయన, గణపతి నగరం కొండపల్లి శ్రీనివాస్, విజయనగరం పూసపతి ఆదితి గజపతిరాజు, విశాఖ తూర్పు వెలగపూడి రామకృష్ణబాబు, విశాఖ పశ్చిమ గణబాబు, అరకు దొన్నుదొర, పాయకరావుపేట వంగలపూడి అనిత, నర్సీపట్నం అయ్యన్న పాత్రుడు, తుని యనమల దివ్య, పెద్దాపురం చినరాజప్ప, అనపర్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ముమ్మడివరం దాట్ల సుబ్బరాజు, పి గన్నవరం రాజేష్ మహాసేన, కొత్తపేట బండారు సత్యానందరావు, మండపేట వేగుళ్ళ జోగేశ్వరరావు, రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు, జగ్గంపేట జ్యోతుల నెహ్రూ, ఆచంట పితాని సత్యనారాయణ, పాలకొల్లు నిమ్మల రామానాయుడు, ఉండి మంతెన రామరాజు, తణుకు అరిమిల్లి రాధాకృష్ణ, ఏలూరు బడేటి చంటి, చింతలపూడి సోంగా రోషన్, తిరువూరు కొలికపూడి శ్రీనివాస్, నూజివీడు కొలుసు పార్థసారథి, గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు. ఇక్కడ విషయం గమనించాలి, నూజివీడు కొలుసు పార్థసారథి ఇంకా తెలుగుదేశం పార్టీలో చేరలేదు, అయినా కానీ బాబు గారు టికెట్ ఇచ్చారు. ఇంకా గుడివాడ వెనిగండ్ల రాము, పెడన కాగిత కృష్ణప్రసాద్, Machilipatnam Kollu Ravindra, Pamarru Varla Kumar Raja, Vijayawada central Bonda Uma, Vijayawada తూర్పు గద్దె రామ్మోహన్, నందిగామ తంగిరాల సౌమ్య, జగ్గయ్యపేట శ్రీరామ్ రాజగోపాల్, తాడికొండ తెనాలి శ్రావణ్ కుమార్, మంగళగిరి నారా లోకేష్, పొన్నూరు ధూళిపాల నరేంద్ర, వేమూరు నక్కా ఆనంద్ బాబు, రేపల్లె అనగాని సత్యప్రసాద్, బాపట్ల వేగేశ్న నరేంద్ర వర్మ, ప్రత్తిపాడు బుర్లా రామాంజనేయులు, చిలకలూరిపేట ప్రత్తిపాటి పుల్లారావు, సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ, వినుకొండ జీవి ఆంజనేయులు, మాచర్ల జూలకంటి బ్రహ్మారెడ్డి, ఎర్రగొండపాలెం గూడూరి ఎరిక్షన్ బాబు, పర్చూరు ఏలూరి సాంబశివరావు, అద్దంకి గొట్టి రావికుమార్, సంతనూతలపాడు బిఎన్ విజయ్ కుమార్, ఒంగోలు దామచర్ల జనార్దన్, కొండపి డోలా బాల వీరాంజనేయ స్వామి, కనిగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, కావలి కావ్య కృష్ణారెడ్డి, నెల్లూరు సిటీ పొంగూరు నారాయణ, నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గూడూరు పాశం సునీల్ కుమార్, సూళ్లూరుపేట నెలవల విజయశ్రీ, ఉదయగిరి కాకర్ల సురేష్, కడప మాధవిరెడ్డి, రాయచోటి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, పులివెందుల బీటెక్ రవి, మైదుకూరు పుట్టా సుధాకర్ యాదవ్, ఆళ్లగడ్డ భూమా అఖిలప్రియ, శ్రీశైలం బుడ్డా రాజశేఖర్ రెడ్డి, కర్నూలు టీజీ భరత్, పాణ్యం గౌరు చరితారెడ్డి, నంద్యాల N M D Farooq, Banaganapalle B C Janardhan Reddy, Dhone Kotla Suryaprakash Reddy, Pattikonda K E Shyambabu, Kodumur Boggula Dastagiri, Kayadurgam Kalva Srinivasulu, Uravakonda Payyavula Keshav, Tadipatri J C Asmith Reddy, Singanamala Bandaru Sravani, Kalyandurg Surendrababu, Raptadu Paritala Sunitha, Madakasira Madakasira Sunil Kumar, Hindupuram Balakrishna, Penukonda Savitha, Thamballapalle Jayachandra Reddy, Pileru Nallari Kishore Kumar Reddy. మరి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి వాస్తవానికి ఇప్పుడు బీ బీజేపీలో ఉన్నాడు అనుకుంటాను, మరి tdp నుంచి ఇచ్చారు, మరి అది చూద్దాం. Nagari Gali Bhanuprakash, Gangadhara Nellore V M Thomas, Chittoor Gurajala Jaganmohan, Palamaner N Amarnath Reddy, Kuppam Chandrababu Naidu. ఇది తొంభై నాలుగు సీట్లలో అభ్యర్థులను ప్రకటించారు చంద్రబాబు గారు. వాళ్ళ వివరాలు ఇవి. మరి జనసేన వివరాలు తెలుసుకుందాం. లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Namala media. Thank you.